హలో అండి, ఈరోజు జీలకర్ర పొడి కూరల్లోకి మనం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బాణిని తీసుకొని లో ఫ్లేమ్ మీద జీలకర్రనంతా వేయించాలన్నమాట. చూడండి, ఇలాగ వేయించి మనం చూసుకోవాలి. పూర్తిగా మాడిపోకూడదు, కొద్దిగా అలా వేయించాలి. అలాగ వేయించిన తర్వాత దాన్ని చూడండి వేగుతోంది. వేయించిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోని వడ వేసేసి మనము ఫ్యాన్ కింద పూర్తిగా ఆరబెట్టాలన్నమాట. చూడండి ఎలా ఉందో, పూర్తిగా మాడకూడదు, జస్ట్ వేగాలంతే. సో అది ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. దాన్ని జాగ్రత్తగా పూర్తిగా తడి, ఎందుకంటే అది దాంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోవాలన్నమాట. సో అది ఎండబెట్టిన తర్వాత గ్రైండర్ తీసుకుని గ్రైండ్ చేసేయాలి మెత్తని పొడి. ఆ మెత్తని పొడి చేసిన దాన్ని మనమేమోని ఒక బాటిల్కి వేసుకొని పెట్టుకుంటాం అనమాట. అయితే మనమేమో ఈ పొడిని ఏ కూరల్లోనైనా, నేను వంట చేసేటప్పుడు జీరా పౌడర్ అని చెప్తుంటానే ఆ పొడి అనమాట ఇది. సో ఏ వంటల్లోనైనా వేసుకోవడానికి ఇది రెడీమేడ్గా మనము తయారు చేసుకోవచ్చు. బజార్లో కూడా దొరుకుతుంది, కానీ ఇంట్లోనే ఈజీగా మనం దీన్ని చేసుకోవచ్చు. సో కూరలకి ఇంకొంచెం రుచి యాడ్ అవుతుందన్నమాట. మసాలాల్లో కూడా మనము వేసుకోవచ్చండి. Thank you very much.